Hello friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అవుతుందండి. పిల్లలకి సడన్గా హాలిడే అని డిక్లేర్ చేశారనమాట. అంటే బంద్ అంట. సో మార్నింగ్ లేవగానే నిన్న నైట్ వచ్చింది మెసేజ్, ఈవినింగ్ నైట్ వచ్చింది. నిన్న పిండి రుబ్బు పెట్టుకున్నానండి, ఇడ్లీ పిండి, దోశల పిండి. దోశల పిండి చూసారు ఎలా పొంగిందో. నైట్ బయటే పెట్టేస్తున్నాను, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడుతుంటే టేస్ట్ బాగోట్లేదని. ఒక రోజు పెడుతున్నాను, మిగతాదంతా కూడా మిగతా రెండు రోజులు అన్నా ఒక రోజైనా సరే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సో ఇంట్లో పనులు అయితే ఏమీ కాలేదు, జస్ట్ పాలు కాచాను, వేడి నీళ్ళు, ఇంకా టీ పెట్టాను అంతే. ఇంకా నేను టీ కూడా తాగను కదా, పాలు కూడా తాగనండి. మామూలుగా డైరెక్ట్గా పాలంటే ఇష్టం ఉండదు, నార్మల్గా తాగమంటే తాగుతాను తప్ప ఏదన్నా కలుపుకుని డైరెక్ట్గా అయితే అస్సలు తాగలేను. ఎందుకు ఆ స్మెల్ నాకు నచ్చదనమాట, ఫస్ట్ నుంచి అంతే. నిన్న బ్లౌజులు అయితే చాలా ఘోరంగా వచ్చాయండి, ఆఫ్లైన్ బ్లౌజెస్. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, కుదరలేదు, నచ్చలేదు అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా నా స్టేటస్ చూసి మళ్ళీ తీసుకొచ్చారనమాట. One year one and half year back ఒకరు ఎంత బాగా కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ నచ్చేది కాదు, ఎన్నిసార్లు కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు నచ్చేది కాదు. సర్లే ఇంకా అందరికీ నచ్చాలుందా ఏ లేదు కదా అన్నట్టు నేను నేను మోటివేట్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో సడన్గా నిన్న నిన్న కాదు ఒక పది రోజుల క్రితమో పదిహేను నెల రోజుల క్రితమో ఒక బ్లౌజ్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ నేను ఆది కింద పంపించి సూపర్గా కుదిరింది బ్లౌజు, చాలా బాగుంది అన్నారనమాట. అంటే ముందు రోజు నైట్ నేను స్టేటస్ పెట్టుకున్నాను సిల్వర్ బటన్ది, కంగ్రాచులేషన్ చెప్తే నేను thank you అని పెట్టానమాట. మర్నాడు రెండు బ్లౌజులు తీసుకొచ్చారు. అలాంటి వాళ్ళు ఒక పది మంది అని వచ్చి ఉంటారండి. నన్ను కాదని వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ వచ్చారనమాట. అంటే సిల్వర్ బటన్ వల్ల వచ్చారా లేదంటే ఎందుకు వచ్చారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. పైగా పక్కనోళ్ళు మొహమాటం, కుట్టనంటే బాగోదు, నేను ఆల్రెడీ అన్ని వీడియోస్లో చూశారు కదా నన్ను, నేను ఇప్పుడు కుట్టట్లేదంటే ఒప్పుకోరు కదా, తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లో కూడా ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయండి. మెయిన్ నేను చే ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఒక బ్లౌజ్ కుట్టి పంపించమని అడుగుతున్నారనమాట, తర్వాత బల్క్లో ఇస్తామండి అని. యాక్చువల్గా నేను కూడా అదే చెప్తున్నాను, ఫస్ట్ నుంచి కూడా నేను అదే చెప్తున్నాను. మీరు ఆ వీడియోస్ అవి చూసి కాదండి, ఒక బ్లౌజ్ కుట్టి పంపిస్తాను, నచ్చితే ఫిట్టింగ్ బాగుంటే మీరు మళ్ళీ పంపించండి. బ్లౌజులు అనేవి అంత ఈజీగా సెట్ అవ్వవు, మన బాడీని సెట్ని బట్టి సెట్ అవుతాయి. సో మీకు ఎలా ఇష్టం ఉంటుందో, మీకు ఎలా కావాలో నాకు తెలియాలి కదా, అందుకని మీరు నేను ఒక బ్లౌజ్ పంపిస్తానని చెప్పాను కదా. సో అదే ఫార్ములా మొన్న నేను కరీంనగర్ కస్టమర్కి అప్లై చేస్తే ఇంకా తీసుకోను వెయిట్ తక్కువ ఉంది అన్నారనమాట. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టి పంపిస్తా అని చెప్పేసి తీసుకెళ్ళాను. సెవెంటీ గ్రామ్స్ ఉందమ్మా, కుదరదు అంత తక్కువ ఉంటే ఛార్జెస్ దగ్గర ప్రాబ్లం అవుతుంది మాకంటే ఏదో బ్రతిమలాడి పంపించాను. మరి ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా అలాగే పంపిస్తే ఇంకా నా కొరియర్ వెళ్ళదు కదా, పోనీ ప్రైవేట్లో పంపిద్దాము అంటే వా వాళ్ళు కూడా అదే అంటారు, నా మాకైనా వెళ్ళడానికి ఛార్జెస్ ఉండాలి కదా, మీరు అంత తక్కువ వెయిట్ అయితే కష్టము అని ఎక్కువ ఛార్జెస్ వేస్తారనమాట. సో నేను అక్కడ మెయిన్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. చాలామంది ఆర్డర్స్ పెడుతున్నారండి ఆన్లైన్లో. సో మీరు అనుకోవచ్చు తక్కువ రేటేమో అందుకనే మీరు ఎక్కువ ఆర్డర్స్ తీసుకుంటున్నారని. అలా ఏం లేదండి. మా ఏ మా ఏరియా సైడ్ ఎంతైతే నడుస్తుందో అంతే తీసుకుంటున్నాను. ఈ ఆఫ్‌లైన్‌లో అంత కాదు. తర్వాత వచ్చేసి లాంగ్ ఫ్రాకులు కూడా వస్తున్నాయండి. బాగా వస్తున్నాయి ఆర్డర్స్. నాకైతే వన్ మంత్ వరకు అయితే ప్రజెంట్ నా దగ్గర ఆర్డర్స్ ఉన్నాయి, ఆన్లైన్ ఆర్డర్స్. రెండు కాలర్ నెక్ టాప్స్ ఉన్నాయి. మొన్న కుట్టి చూపించాను కదా అది. తర్వాత వచ్చి లాంగ్ ఫ్రాక్స్ నాలుగైదు ఉన్నాయి. ఇంకా మన హ్యాండ్లో ఓపెన్ చేయని ఒక కొరియర్ కూడా ఉంది. ఇంకా దాన్ని ఓపెన్ కూడా చేయలేదు. అవన్నీ మోడల్స్ అంట. సో కాబట్టి నేను మళ్ళీ నేను చెప్పాను కదా, తిరుపతి ఆర్డర్ వచ్చారు ఫస్ట్ ఆర్డర్ అని. సో వాళ్ళు అమెరికా వెళ్తున్నారని వాళ్ళ పాపలకి అన్నిటికి కుట్టించుకుంటున్నారనమాట. ఫ్యాబ్రిక్ మనమే తీసుకుని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు మనం పంపిస్తే. ఈ విషయంలో నాకు బాగా హెల్ప్ చేసింది ఏంటంటే అనుగారు బాగా హెల్ప్ చేస్తున్నారండి. ఏఆర్ అను ఏఆర్ ఫ్యాషన్స్ అని చెప్పాను కదా. సో నాకు ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంటారు ఇవన్నీ కూడా నాకు కుదరవన్నమాట. పిల్లలతో ఉన్నాను కదా, పైగా ఉన్న టైంలోనే నేను అన్నీ చూసుకోవాలి. కాబట్టి నేను ఇంకా అను ఫ్యాషన్ని అడిగాను, నాకు కావాల్సిన ఫ్యాబ్రిక్ పంపించండి. చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. నిన్నైతే రోజంతా కస్టమర్ పంపించడం, ఫ్యాబ్రిక్ గురించి క్లాత్ గురించి నేను తనకి పంపించడం, తను సెట్ చేసి నేను చూసి అడిగి చెప్తానని. యాక్చువల్గా అయితే ఎవరి పేజ్ అయినా సరే వాళ్ళ దగ్గర ఉన్నవి మాత్రమే అమ్ముతారండి, లేని దాన్ని అమ్మరు. కానీ ఆవిడ మాత్రం లేని వాటిని కూడా తెప్పిస్తానని అని చెప్పారనమాట. ఇంకా నేనైతే పర్మనెంట్గా తనతోటే ఇంకా నేను డీల్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎప్పుడు కూడా ప్రమోషన్స్ వీడియోస్ కోసం ఆశపడకూడదండి. వాళ్ళంతటా వాళ్ళు వచ్చి బ్రతిమలాడితే వాళ్ళ పేరు చూసి హెల్ప్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి వాళ్ళ దగ్గర ప్రమోషన్ తీసుకోవాలి తప్ప కమర్షియల్గా ఉండకూడదనమాట. సో ఆ విషయంలో నాకు బాగా అనిపించారు. లేని వాటిని కూడా తెప్పిస్తా అన్నారు కదా, అది బాగా నచ్చింది. సో తా ఎప్పటికైనా ఫ్యాబ్రిక్స్ ఏమైనా డీలింగ్ ఉంటే ఇంకా తనతోనే చేద్దామని డిసైడ్ అయ్యానమాట. చాలామంది నన్ను ఏమంటారంటే సన్నగా ఉన్నారు రెస్ట్ తీసుకోండి ఇదండి అదండి అంటారు. ఇప్పుడే లావుగా ఉన్నానండి నేను. నార్మల్గా అయితే ఇంకా సన్నగా ఉండేదాన్ని. కొంచెం పర్సనాలిటీ అనేది ఇప్పుడే వచ్చిందనమాట. ఫస్ట్ నుంచి అంతే, అంటే జీన్స్ మా మదర్ సన్నగానే ఉండేవారు ఒకప్పుడు. సో నేను కూడా సన్నగానే ఉన్నాను. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా కొంచెం సన్నగా అయ్యాను. కానీ అప్పటికి ఇంకా సన్నగా ఉండేదాన్ని నేను. డిగ్రీ చదివేటప్పుడు జాబ్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా సన్నగా అనమాట. సో ఇప్పుడైనా కొంచెం చూడడానికి ఇలాగైనా ఉన్నాను. కానీ శారీలో అయితే కొంచెం లావుగానే కనిపిస్తాను, డ్రెస్లోనే మరీ సన్నగా కనిపిస్తాను. తిను రెస్ట్ తీసుకో ఇలాగా పడి పడి కుడుతున్నావు అదేమి లేదు. నేను ప్రతీది మీతో షేర్ చేస్తాను కాబట్టి మీతో అలా అనిపిస్తుంది అంతే తప్ప రెస్ట్ కూడా తీసుకుంటానండి. నాకు నిద్ర వస్తే పడుకుంటాను, నిద్రని ఆపుకోనమాట. ఏ వన్ ఓ క్లాక్ నిద్ర వచ్చిందనుకోండి బాగా, ఇంకా అది ఆపేసేసి వెళ్ళి ఒక టెన్ మినిట్స్ అయితే టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్. అంతేగాని నిద్ర రాకపోతే వెళ్ళి పడుకోను, హెడేక్ వస్తుంది. నిద్ర రాకుండా పడుకున్నాను అనుకోండి హెడేక్ వస్తుంది. నిద్ర వచ్చినప్పుడు పడుకోవాలి, అప్పుడు రిలీఫ్ ఉంటుంది. ఎప్పుడు అంతే, నాకు తెలిసి ఫ్యూచర్లో కూడా నేను ఇలాగే ఉంటానేమో.
ఇలాగా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మిషన్ ఎక్కొచ్చు అనమాట. అయితే నేనైతే వన్ మంత్ వరకు ఆన్లైన్ ఆర్డర్స్ క్లోజ్డ్ అనమాట. నేను ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా నేనైతే షాప్ అయితే పెట్టను, అది గ్యారంటీగా చెప్తున్నాను. షాప్ పెట్టడం అంటే ఫ్యామిలీని వదిలేయటం. అది లాస్ వచ్చినా లాభం వచ్చినా దాంతోనే ఉండాలి. పొద్దున్నే వెళ్ళిపోవాలి పిల్లల్ని వదిలేసి. నేను నా వల్ల కాదండి. నేను ఆల్రెడీ బయట జాబ్ చేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ నాకు బాగా తెలుసు. నేనైతే ఆ పని ఎప్పటికీ చేయను. ఎంత చేసుకున్నా, ఎంత సంపాదించినా, రూపాయి సంపాదించినా, వెయ్యి రూపాయలు సంపాదించినా ఇంట్లోనే, ఇంకా బయట అయితే అస్సలు ఉండదు బయట నుంచి. సో మనకైతే అయిపోయింది. ఇప్పుడు దారాలు సెట్ చేస్తున్నాను. నేను ఏం చేస్తానంటే, మాకు ఇల్లు ఇరుకు కదా, అందుకని చెప్పేసి ఇలా బ్యాగుల్లో వేసేస్తున్నాను అనమాట. దారాలు అనేవి కవర్లో పెట్టేసి దేని దానికి సపరేట్గా పెడతాను. రెండు బ్యాగులు అయితే ఉన్నాయండి. అయితే ఏమవుతుందంటే డబ్బాలు పెడుతుంటే సరిపోవట్లేదు అనమాట ఇల్లు. ఈ బ్యాగులు ఇలా వేసేస్తుంటే సరిపోతుంది. ఈ అన్ని రకాలు మెయిన్ వచ్చేసి రెడ్ బాగా రన్ అవుతుందండి. బాగా అంటే బాగా. మా అమ్మ వాళ్ళు తీసుకొస్తారనమాట బేగం బజార్ వెళ్ళినప్పుడు దారాలన్నీ. సో ఈ బ్యాగ్లో అయితే లేదు, వేరే బ్యాగ్లో చూస్తాను. ఇల్లు కొంచెం చీకటిగా ఉంది, అందుకనే డార్క్గా కనిపిస్తుంది మీకు. చాలా రెంట్ ఎక్కువ అండి మా సిటీలో. ఇది సెవెన్ ఫైవ్ థౌజండ్ ఇప్పుడు, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అయ్యామంటే ఖచ్చితంగా హ్యాండ్లో టెన్ థౌజండ్ పెట్టుకోవాలి. ఇల్లు మారిన తర్వాత కస్టమర్లు ఎక్ ఏరియాని బట్టి కస్టమర్లు అక్కడ వస్తారో రారో తెలియదు కదా, అందుకు నేను ఆన్లైన్ స్టార్ట్ చేశాను అనమాట. డబ్బు కోసం కాదు, కస్టమర్ల కోసం. ఇప్పుడు ఆన్లైన్ సెట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఫ్యూచర్లో మేము ఎప్పుడైనా ఇల్లు షిఫ్ట్ అయిపోయినా కూడా ప్రాబ్లం ఉండదు. మళ్ళీ ఆన్లైన్ నుంచి వస్తూ ఉంటాయి, మీకు వీడియోస్ పెడతా ఉంటాను. ఇలాగా షాప్ పెట్టడం వల్ల మనం ఒకటే లాభం వస్తుంది కానీ ఇంకా ఇలా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టడం అనేది చాలా చాలా కష్టం అనమాట. వాళ్ళు కరెక్ట్ టైంకి ఇవ్వాలి, లేకపోతే తిడతారండి. కరెక్ట్ టైంకి ఇవ్వకపోతే, కరెక్ట్ టైంకి ఇవ్వలేనప్పుడు ఎందుకు పెట్టుకున్నావు షాప్ అని కూడా అడుగుతారనమాట. సో అవన్నీ ఎందుకని చెప్పేసి నేను ఇలాగా ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ పాదం ఉంటుంది కదా, పాదం దగ్గర కొద్దిగా ఆయిల్ వేసానండి, బాగా ఎండిపోయినట్టుందని. అక్కడ ఆయిల్ అంతా లీక్ అవుతుందనమాట, బయటకు వచ్చింది ఆయిల్. సో దాన్ని మామూలుగా పెట్టేసుకుని తొక్కాలి ఏదైనా క్లాత్ మీద. దారం పాత దారం ఉంటే చుట్టేస్తున్నాను.
ఇది ఆరెంజ్ కలర్ దారం. నిన్న కుట్టానమాట బ్లౌజ్ అనేది. దాని గురించి మూడు బ్లౌజులు కటింగ్ పెట్టేశానండి నిన్న స్టిచ్చింగ్ ఛానల్లో ఒకేసారి కట్ చేయడము. అది కొద్దిగా రిస్క్గా ఉంది తెలుసా బ్లౌజు. వంద బ్లౌజులు ఒక బ్లౌజ్ మాత్రమే వస్తుంది. అదేంటంటే హైట్ తక్కువ అండి వాళ్ళు. మళ్ళీ హైట్ తక్కువ ఉన్నప్పుడు చంక డౌన్ అనేది ఆరు ఇంచులు తీసుకున్నాం అనుకోండి, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అందుకని దాంట్లో చాలా మార్పులు చేయాలి. దాని గురించి చెప్తూ వీడియో పోస్ట్ చేశానమాట. చూస్తున్నారు మన వాళ్ళైతేని. ఎన్ని రకాల బ్లౌజులైనా నా మోడల్ నేను వేసుకుని చూపించవచ్చు, కానీ నా సైజు వల్ల మీకు ఎలాంటి లాభం ఉండదు. ఆర్మ్ లూజు, నడుము లూజు అన్నీ సమానం అనమాట. మీరు ఎటేసి కుట్టినా కూడా ఎట్టు రకంగా ఎన్ని రకాలు కుట్టినా సెట్ అయిపోతుంది నాకు. ఇలా సెట్ కాదు, అలా సెట్ కాదు అని ఏమీ ఉండదు. చంక దగ్గర ఎక్కువ మనకి ఫ్లాష్ కూడా ఉండదు నాకు. దానివల్ల ముడతలు రావడం అది ఏమి ఉండదు అనమాట. మీరు ఎంత లోతుగా తీసినా కూడా సెట్ అయిపోతుంది. అందుకు నేను చూపించను నా సైజు, దానివల్ల ఎలాంటి లాభం ఉండదు. చూపిస్తే ఎలా ఎలా చూపించాలంటే ఇంకా పారిపోతారనమాట. ఆ బ్లౌజ్ కటింగ్, ఆ బ్లౌజ్ చూడగానే వామ్మో ఇంత కష్టమా, నాకు ఈ బ్లౌజ్ వద్దు నేను కుట్టను, అలాంటి బ్లౌజులు తీసుకొచ్చి నేను చూపించాలనేదే నాకు ఇష్టం. అందుకనే ప్రతి బ్లౌజు మన ఛానల్లో ఉంటుంది. నాకు ఇప్పటికీ అర్థం కాదండి, కొన్ని ఛానల్స్ వాళ్ళు స్టార్టింగ్లో అనమాట, నాకు ఛానల్ పెట్టక ముందు ఆర్మ్ లూజు నడుము లూజు సమానం ఉన్న బ్లౌజులు చూపిస్తారు. అలాంటప్పుడు నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేసామనుకోండి కుదిరిపోతుంది. ఎందుకంటే నడుము లూజు ఏడున్నర, ఆర్మ్ లూజ్ కూడా ఏడున్నర, ఎందుకు సెట్ కాదు? కానీ ఆర్మ్ లూజ్ తొమ్మిది ఉండి నడుము లూజ్ ఏడున్నర ఉన్నవి బ్లౌజులు చూపించరు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. కానీ ఆర్మ్ లూజ్ సమానం ఉన్న బ్లౌజులు మాత్రమే తీసుకొచ్చి చూపిస్తారు. అప్పుడు నడుము లూజ్తో బ్లౌజ్ కటింగ్ అంటారు. ఎందుకు సెట్ అవ్వదు? చెస్ట్ దగ్గర పట్టేది, ఎందుకంటే రెండు సమానమే కదా. నేను ఒక బ్లౌజ్ చూపించాను ఒకసారి, ఆర్మ్ లూజ్ తొమ్మిదిన్నర ఉంది, నడుము లూజ్ ఎనిమిది ఇంచులు ఉంది, one and half inch different. అలాంటప్పుడు చెస్ట్ దగ్గర పట్టేదా ఆర్మ్ మన నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే? నేను అది ట్రై చేశాను మన కస్టమర్స్ మీద. అయితే ఒక బ్లౌజ్ మాత్రం సెట్ అయిందండి, మిగతా ఏడు బ్లౌజులు పాడైపోయాయి. పాడైపోవడం అంటే వాళ్ళు ఏమనలేదు, చెస్ట్ దగ్గర పట్టేసిందని కంప్లైంట్లు వచ్చినాయి అనమాట. ఎప్పుడు అలా కుట్టావు కదా, ఈసారి ఏంటి అలా కుట్టావు, నీకు హెల్త్ బాగాలేదా, పిల్లలు టార్చర్ పెట్టారా, నైట్ టైంలో కట్ చేసావా, ఏదేదో అన్నారనమాట. బాగుంటే ఏమనరండి, బాగోపోతేనే నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వస్తాయి. అమ్మ బాబోయ్ నాకు వద్దమ్మ నడుము లూజ్ తోటి అని చెప్పేసి ఇంకా అది ఆపేశానమాట. మన ఛానల్లో కూడా చాలామంది చెప్పాను, నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే ఆర్మ్ లూజు నడుము లూజు సమానంగా ఉండాలి అని. మోస్ట్లీ వచ్చిన వాళ్ళు వస్తారండి నా దగ్గరికి, ఏమన్నా నడుము దగ్గర కానీ లూజు టైటు అలాంటివి మాత్రమే. ఇంకొక విషయం ఏంటంటే నేను ఛానల్ వాళ్ళకి చెప్తానే ఉంటున్నాను, ఏంటంటే మన నెక్ డీపు చూసుకునేటప్పుడు ఫ్రంట్ నెక్ డీపు ఉన్న డీప్ కన్నా రెండు గీతలు ఎక్కువ పెట్టి చూసుకోవాలి అని చెప్పాను. ఎందుకంటే నాకు అంతకంటే ముందు చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనమాట. నెక్ అనేది ఉన్నదానికన్నా పైకి వెళ్ళిపోయేది అనేవాళ్ళు. అంటే దీనివల్లే ఒక గీత రెండు గీతలు తీసుకోకపోవడం వల్ల నెక్ అనేది మనం ఇక్కడ ఎక్కడంటే షోల్డర్ దగ్గర క్రాస్గా కట్ చేస్తాం అనమాట. క్రాస్గా కుడతాము. దానివల్ల ఫ్రంట్ నెక్ అనేది పైకి వెళ్ళిపోయింది, డీప్ తక్కువైపోయింది, చెస్ట్ దగ్గర పట్టేసేది. ఒకసారి అలా ప్రాబ్లం వచ్చింది. అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే మీకు కూడా చెప్తానే ఉంటాను, రెండు గీతలు ఎక్కువ తీసుకోండి అని. ఫుల్గా ఆయిల్ పెట్టించుకున్నానండి. నిన్న తలస్నానం చేశానమాట. ఒక సిస్టర్ చెప్పారు, అదే మనం గంజి వారుస్తాం కదా, ఆ వాటర్తో తీ చెయ్యండి అక్క బాగుందని. ఇప్పుడే స్టార్ట్ చేశానండి. చేతితో టచ్ చేస్తే బాగుంది స్మూత్గా. నాది కర్లీ హెయిర్ అనమాట. ఫుల్గా ఆయిల్ పెట్టేశాను కాబట్టి మనకి మొత్తం కూడా ఫేస్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకా లావు ఉండేదండి జుట్టు, లావు కింద దాకా ఉండేది. స్లోగా స్లోగా ఊడిపోయింది అనమాట. ఊడిపోయి ఈ లావు వచ్చింది. యాక్చువల్గా ఒక్క జడ నాకు అంత లావు ఉండేది స్కూల్కి వెళ్ళేటప్పుడు. మొన్నటి వరకు ఉంది, పెళ్ళి కాకముందంత వరకు ఉంది. తర్వాతనే ఊడిపోయింది బాగా. మొత్తం కూడా ఐరన్ చేసేసాను కదా, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ నేను చూపించాలనుకుంటున్నాను, అందుకని ఇంకా లాంగ్ వీడియోలో పెడతానమాట, స్టిచ్చింగ్ వీడియోలో. ఈ బ్లౌజు అయ్యేసరికి ఎంత టైం అయితే తెలియదు కానీ మిడిల్లో పిల్లలు వేస్తే మాత్రం ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఖర్జూరం తినేదానని చెప్పేదానండి ఫస్ట్లో మీకు. నేను ఇప్పుడు తినట్లేదు, అది పురుగులు వస్తున్నాయి. రెండు డబ్బాలు పాడైపోయినాయండి, పాప నా కోసం తీసుకొచ్చారు. అయితే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పురుగులు వచ్చేసినాయి, పాడైపోయినాయి అనమాట, బాగోట్లేదు. అందుకని తెప్పేసి ఇంకా రెండు పాడైపోయినాయి అని చెప్పేసి డబ్బాలు ఇంకా తీసుకురావట్లేదు అనమాట. ఇంకా బాదం తినాలి, బాదం తింటే మంచిది. మనం ఎంత సన్నగా ఉన్నామో ఎంత లావుగున్నామని కాదు, ఎంత హెల్తీగా ఉన్నామన్నది ఇంపార్టెంటు. నాకు సన్నగా ఉన్నారని కామెంట్ అయితే చేయకండి, నేను ఎప్పుడు అంతే, నా జీన్సే అంత అనమాట. నేను ఎంత తిన్నా ఇంతే, తినకపోయినా ఇంకా సన్నగా అయిపోతాను తినకపోతే. బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను స్టిచ్చింగ్ కోసం అయితే దగ్గరగా పెట్టి పోస్ట్ చేయాలి. సో కాబట్టి నేనైతే ఇప్పుడు వరకైతే ఈ పనులు అయినాయండి. ఇంకా ఏమైనా పనులు కొత్తగా చేస్తే మాత్రం నెక్స్ట్ ఒక వీడియో రూపంలో చెప్పిస్తాను, చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు నా హ్యాండ్లో ఉన్నాయి. ఆన్లైన్ అయితే వన్ మంత్ వరకు క్లోజ్ అని చెప్పేసి మెసేజ్ పెట్టేశాను, ఫుల్గా ఉన్నాయని. చాలా అద్దినట్టు వస్తుందండి మనం గమ్ముతో జాయిన్ చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో. ఓకేనా, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.